అనంతపురం జిల్లా గుత్తి అర్ఎస్లోని రైల్వే ఇన్స్టిట్యూట్ క్రీడా మైదానంలో అంతర్రాష్ట్ర ఫుట్బాల్ టోర్నమెంట్ అట్టహాసంగా ప్రారంభమైంది. గౌతమిపురి ఫుట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆర్డీటీ, రైల్వే ఇన్స్టిట్యూట్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రేమ్, సూరి మెమోరియల్ టోర్నమెంట్ను గుత్తి diesel, electrical loco shed senior DME Ramesh, commissioner Jabbar Miya, SI Suresh, TDP యువ నాయకులు రాజా, రమేష్లు గురువారం టాస్ వేసి ప్రారంభించారు. మొదటి మ్యాచ్ గుత్తి అర్ఎస్, గుత్తి టౌన్ సీనియర్ జట్ల మధ్య జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ చిన్ననాటి నుంచి కలిసి మెలిసి పెరిగిన స్నేహితులు దూరమవడంతో వారి జ్ఞాపకార్థం స్నేహితులు వారి పేరిట ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్వహించడం అభినందించదగ్గ విషయమన్నారు. క్రీడాకారులు క్రీడా స్ఫూర్తి ప్రదర్శించి గెలుపు ఓటములు సమానంగా తీసుకోవాలని అన్నారు. ఇలాంటి టోర్నమెంట్లలో మంచి ప్రతిభ కనబరిచి రాష్ట్ర, జాతీయ స్థాయికి ఎదగాలని అన్నారు. ఈ సందర్భంగా మృతి చెందిన సీనియర్ ఫుట్బాల్ క్రీడాకారుల కుటుంబ సభ్యులకు సన్మానించారు. న్యాయవాది నవీన్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు నవీన్, రాజా, గరిబాబు, డాడీ, ప్రసాద్, హరినాథరెడ్డి, చిన్న, భాష, చాంద్, విజయ్ పాల్గొన్నారు.
ఒకరు లాస్ అవుతారు. లాస్ అయిన టీం మనదే, విన్ అయిన టీం మనదే అనేది గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి ఎవరు కూడా లాస్ అయిన వాళ్ళు బాధపడద్దండి. ఖచ్చితంగా వాళ్లకు విజయం ఎప్పుడోసారి వస్తుంది. వాళ్ళు గెలిచిన టీం మనదే అన్నట్లు ఫీల్ అవ్వు అందరూ కూడా సంతోషంగా ఉండి ఈ ఫుట్బాల్ గేమ్ ని సక్సెస్ఫుల్ గా మీరు కంప్లీట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ టోర్నమెంట్ కి మంచి కామెంటరీ సార్ కూడా చాలా వినసొంపుగా ఉంది ఆయన కామెంటరీ. ఆ కామెంటరీ వల్ల కూడా ప్లేయర్స్ యొక్క స్ఫూర్తి ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా కొన్ని మంచి మాటలు చెప్తారు. ఇవన్నీ కూడా మీరు తీసుకొని మంచి సత్ప్రవర్తనతో మీరు ఈ గేమ్ ని పూర్తి చేయాలని కోరుకుంటూ నాకు ఏ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఇంతకన్నా నేనేం మరి చెప్పలేను. అందరికీ ముందుగా ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన వాళ్ళకందరికీ నా కృతజ్ఞత వందనాలు. మరి మీరందరూ బాగా పోట్లాడుకోకుండా తగులాడుకోకుండా ఆడాలని నేను కోరుతున్నాను.
Thank you, uncle. So we will light up a
Thank you sir. ఈరోజు Prem and Suri memorable football tournament కార్యక్రమంకు మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరాం సార్ గారు, అలాగే ఈశ్వర్ గారి ఆధ్వర్యంలో వారి టీం మెంబర్స్కి.
So we will be releasing the pigeons on the guest introduction. So I request the guests to declare open these matches. So release of pigeons by the guests as a mark of respect for the departed souls. Rest in peace.
Players will both assemble. The chief guest will come in.
It's a great match. Already they accept their boots. Now in this tournament they are participating in this match. So they agreed to participate in this match, leaving away the concerns of their fitness. Prem and Suri.
నా ఇట్లుండండి.
Both the teams. So within a few minutes we will commence our first game of this inaugural match of Suri and Prem. So we have to wait and watch.
ఓ సీనానా పట్టుకో, అట్లుండు. రాజా రాజా అట్లా పట్టుకో.
Final match, inaugural match.
ఇక్కడ విచ్చేసిన మా విలేకరు మిత్రులకు అందరికీ చాలా ధన్యవాదాలు అన్న. ఈ టోర్నమెంటు సూర్యన్నను మరి ప్రేమను స్మరించుకుంటూ ఈరోజు సూర్యన్న చనిపోయిన రోజన్న, అందు గురించి మేము మిత్రులు అందరూ ఎవరు సహకారం లేకుండా ఓన్లీ మా సర్కిల్ సహకారంతో మేము ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామన్న. ఇందులో భాగంగా విన్నర్ ప్రైజ్ వచ్చి 50,000 అన్న, రన్నర్ ప్రైజ్ వచ్చి 25,000. ఈ టోర్నమెంట్కి అనేక రాష్ట్రం నుంచి టీంలు వస్తున్నాయన్న. ఇప్పుడు బెంగళూరు నుంచి టీం వస్తుంది, బెంగళూరు నుంచి టీం వస్తుంది, హుబ్లీ నుంచి టీం వస్తుంది. మన జిల్లా వ్యాప్తిగా ఆర్డిటి టీంలు అన్నీ వస్తున్నాయి. మొత్తం 22 మ్యాచ్లు జరుగుతాయన్న. 27వ తారీఖు ఈ టోర్నమెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు ఇప్పుడు ప్రారంభమైంది, 27కి కంప్లీట్ అయిపోతుంది అన్న. Thank you అన్న.
ఈరోజు 20వ తారీఖున సూరి తెల్లవారుజామున మరణించడం జరిగింది. అలాగే మా మిత్రులంతా కలిసి ఒక వాళ్ళు చనిపోవడం పట్ల చాలా బాధాకరం. అలాగే ఇంకొక మిత్రుడు యాక్సిడెంట్కి గురయ్యి చనిపోవడం జరిగింది, ప్రేమ్ అనే వ్యక్తి. ఇలాగ మా స్నేహితులంతా కూర్చొని మాట్లాడుకొని వాళ్ళు మంచి క్రీడాకారులు, ఎస్పెషల్లీ ఫుట్బాల్ అంటే వాళ్ళకి చాలా ఇది. ఈ ప్రాంతంలో చాలా రాణించారు. ఫుట్బాల్ అంతో ఎంతో వెలిసి ఉందంటే వాళ్ళని ఇద్దరిని చెప్పుకోవచ్చు.
ఈ రోజుని వాళ్ళ జ్ఞాపకంగా ఇది చేసుకుంటూ మా మిత్రులు అందరూ సహకారాలతో ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. కాకపోతే విషయం ఎందుకంటే ప్రతి ఎత్తున మేము చాటి చెప్పాలనుకుంటున్నాము. కానీ స్నేహం సహాయంతో ఇది వాళ్ళ కృషితోనే ఇది అయింది. ప్రధాన బహుమతి రాజా గారు విరాళం ఇస్తూ రాజా అండ్ రమేష్ 50,000 ప్రకటించారు. అలాగే షెడ్లో ఎంప్లాయీ గిరి అని రన్నర్ అప్కి ఒక 25,000 ప్రకటించడం జరిగింది. అలాగైతే మా మిత్రులు అందరూ కలిసి వాళ్ళకి తోచినంత సాయం చేస్తూ ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేమేం చెప్తున్నామంటే ఎప్పటికీ ఆ రైల్వే ఇన్స్టిట్యూట్ మరియు ఆర్డిటికి ఎప్పుడు ఈ క్రీడలు అంటేనే ఈ గుత్తి ఆర్ఎస్లో ఈ రెండు గుర్తుకొచ్చాయి. ఎందుకంటే ఇక్కడ ఆర్ఎస్లో గుత్తి ఆర్ఎస్లో మాత్రం గ్రౌండ్ లేదు. అది రైల్వే ఇన్స్టిట్యూట్ తరపు నుంచి వాళ్ళ సహకారంతోనే మేము ఏది జరిగినా కానీ క్రికెట్ కానీ ఫుట్బాల్ కానీ ఇక్కడ జరగడం జరిగింది. అలాగే మాకు ఆర్థికంగా ఏది అన్నా కానీ వస్తే ఆర్డిటి పేరు ఎప్పుడు వాళ్ళు ఇచ్చిన సేవలు ఎప్పుడు వెలలేని సేవలు. కానీ వీళ్ళిద్దరిని జ్ఞాపకార్థంతో ఈ టోర్నమెంట్ విజయవంతం కావాల్సిందిగా మా మిత్ర సోదరులందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రమేష్ నా నమస్కారాలు. మన సూర్యన్న ప్రేమన్న జ్ఞాపకార్థము మా గుంతకల్లు నియోజకవర్గం గుమ్మనూరు జయరాం గారు ఆదేశాల మేరకు మన గుత్తి పామిడి నియోజకవర్గం ఇన్ఛార్జి మన ఈశ్వర్ గారు ఆదేశాల మేరకు ఈరోజు టోర్నమెంట్ జరుగుతున్నది. మన ముఖ్య అతిథిగా మన రాజా గారు పిలిచడం జరిగినది. ఈరోజు వచ్చిన దానికి చాలా ధన్యవాదాలు.
Gooty Town Veterans area. Mohan is passing there, and number 6 takes the ball and he enters the D box, and the goalie have collected the ball cleanly. Pick that. So we can see their stamina and all. They are very senior players. So their participation is a great thing. For Pipin, the defense, the Bangalore player, Floyd.
బండ్లో పెట్టినాడు నువ్వు పూజకి తెచ్చినారా తనని.
Passing to Mohan, Mohan to Gerald, Gerald to Pipin, but it goes out. Sina, and there's a pass given, but there's a chance. Ismail is taking the ball, he's entering into the D box and a kick, but it's off the target. So fitness is the main concern for them. Govindu struggling hard there. The ball, Raju is taking the ball and given a pass there, and the box entering. So again, pass given to Raju, and there may be a chance of goal, I think so. And it's gone. A goal scored by Veterans of Gooty RS. So first goal for Gooty RS Veterans.
Ismail going there. Gerald kicks the ball into the Town Veterans area. And he takes the ball to Mukhtar. Mukhtar stops the ball. Mukhtar passes the ball to Pippin. Pippin, and the ball goes out. So today is passing there. Floyd Pippin takes the ball and he falls there and a foul. A free kick to Gutti RS Vertans. So their stamina has been tested here, and weather is also too hot there. Pippin, Gerald is passing to his player and passes to Daddy. There he goes inside the box, but there is no man there, and goalkeeper collects the ball. Joel and kicks, and Gerald stop it, and he passes towards the opponent there, and there may be, and there feels, and there's a good chance of going inside of the box, and he's on there, and it's on the target. Beautiful shot, but